తెలుగు చిత్ర పరిశ్రమలో డిఫరెంట్ సినిమాలతో ఎన్నో ప్రయోగాలు చేస్తూ వెళ్తున్న హీరోలు కొందరు మాత్రమే ఉన్నారు. అందులో మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ ఒకరు. కెరీర్ ఆరంభం నుంచి ఇదే పందాను ఫాలో అవుతున్న ఆయన వరుసగా విభిన్నమైన చిత్రాలు చేస్తూ వస్తున్నారు. పెద్ద సినిమా నేపథ్యం ఉన్న ఫ్యామిలీ నుంచి హీరోగా పరిచయమైన తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ని సొంతం చేసుకునేలా కష్టపడ్డారు మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్. వైవిధ్యమైన కథలను ఎంచుకుంటూ ఎన్నో హిట్లను కొట్టిన ఈ యంగ్ హీరో తన రేంజ్ను భారీగా పెంచుకున్నారు. గత వారం mega prince Varun Tej Operation Valentine అనే సినిమాతో మన ముందుకు వచ్చారు. మొదటి రోజు మంచి స్పందన అందుకుంది. అయితే క్రమంగా ఆరో రోజు నుంచి తగ్గుముఖం పట్టింది. ఈ వారం మరో రెండు సినిమాలు కూడా రిలీజ్ అవడంతో కాస్త ఆక్యుపెన్సీ కూడా తగ్గుముఖం పడుతోంది. తొమ్మిదో రోజు సినిమా కలెక్షన్స్ ఎంత మేర తీసుకువచ్చిందనేది చూద్దాం. అయితే సినిమాకి యావరేజ్ కలెక్షన్స్ మాత్రమే రెండో వారం నుంచి నమోదవుతూ ఉన్నాయి. మెగా ఫ్యామిలీకి చెందిన వరుణ్ తేజ్ నటించిన latest movie Operation Valentine. Shakti Pratap Singh Hada తెరకెక్కించిన ఈ మూవీని సోనీ పిక్చర్స్ ఇంటర్నేషనల్ అలాగే రీనైజెన్స్ పిక్చర్స్ సంస్థ ప్రతిష్టాత్మకంగా నిర్మించాయి. మానుషి చిల్లర్ హీరోయిన్గా రుహానీ శర్మ, నవదీప్ కీలక పాత్రలు చేశారు. మిక్కీ జే మేయర్ ఈ చిత్రానికి సంగీతాన్ని అందించారు. ఈ సినిమాకి మంచి బిజినెస్ జరిగింది. నైజాం నాలుగున్నర కోట్లు, సీడెడ్ రెండు కోట్లు, ఏపీ మిగిలిన ప్రాంతాలు ఏడున్నర కోట్ల మేర బిజినెస్ చేసుకుంది. మొత్తంగా తెలుగులో పద్నాలుగు కోట్లు కమ్ముడైంది. Karnataka plus rest of India, overseas మూడు కోట్లతో కలిపి పదిహేడు కోట్ల మేర బిజినెస్ అయింది. దేశభక్తి కథతో రూపొందించిన ఆపరేషన్ వాలెంటైన్ మూవీ శుక్రవారం మంచి కలెక్షన్స్ తీసుకువచ్చింది. తొలి రోజు ఆరు కోట్ల రూపాయల వరకు తీసుకువస్తే రెండో రోజు ఎనిమిది కోట్ల రూపాయల మార్క్ అందుకుంది. మూడో రోజు పదకొండు కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. నాలుగో రోజు పద్నాలుగు కోట్ల రూపాయలు, ఐదో రోజు పదహారు కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. ఆరో రోజు నుంచి కాస్త కలెక్షన్లు నెమ్మదించాయి. ఎనిమిది రోజులకి ఇరవై నాలుగు కోట్లు తీసుకువస్తే తొమ్మిదో రోజు కోటిన్నర వరకు కలెక్షన్స్ సాధించింది. ఈ వారం భీమాగామి రెండు సినిమాలు రిలీజ్ అవడంతో ఈ సినిమాకి కాస్త వసూళ్లు తగ్గుముఖం పట్టాయి. ఆక్యుపెన్సీ కూడా ఇరవై రెండు శాతానికి కనిపిస్తోంది. అయితే మరో నాలుగు రోజులు సినిమా థియేటర్లో ఆడే అవకాశం ఉందని కూడా తెలియజేస్తున్నారు. ఈ సినిమాలో వరుణ్ తేజ్ ఎయిర్ ఫోర్స్ అధికారి అర్జున్ రుద్రదేవ్ పాత్రలో నటించారు. పూర్తి దేశభక్తి నేపథ్యంలో తెరకెక్కిన సినిమాని కామెంట్స్ కూడా వినిపిస్తూ ఉన్నాయి. మన ఎయిర్ ఫోర్స్ చేసిన సాహసాలతో పాటు మిగిలిన నేవీ, ఆర్మీ దేశం కోసం తమ జీవితాలు ఎలా త్యాగం చేశారన్న దాన్ని ఈ సినిమాలో అద్భుతంగా దర్శకుడు చూపించారు.